మండల మండలంలో యాక్టివ్ గా ఉంటామని చెప్పేసి రెండు సంవత్సరాల క్రితం పిసిసి ప్రెసిడెంట్ గా అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మండల ప్రెసిడెంట్ గా నియమించడం జరిగింది. నన్ను మండల ప్రెసిడెంట్ గా నియమించినటువంటి కాంగ్రెస్ పార్టీకి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రెండు సంవత్సరాలలో నందిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి క్షణ క్షణం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీని కార్యకర్తల్ని అదేవిధంగా గ్రామాలలో పటిష్టం చేయడం జరిగింది. మా అన్న తొమ్మిది సంవత్సరాలు ఆర్మూర్ అసెంబ్లీలో ఒక రాక్షసుడి పరిపాలన ఉండే, ఆ పరిపాలన తట్టుకొని కాంగ్రెస్ పార్టీలో ఉద్దండులైనటువంటి వారు కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీని విడిచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అయినా కూడా మేము ఎవరికి భయపడకుండా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో వేల మీద లెక్క పెట్టచ్చు, ఒక ఇరవై మంది మాత్రమే మన కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి ఉంచడం జరిగింది. మా నియోజకవర్గానికి ఎటువంటి నాయకుడు లేకున్నా కానీ ఆనాడు జిల్లా ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మోహన్ రెడ్డి గారు వారి సహకారంతో, మహేశన్న సహకారంతో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో భయ భయపడకుండా ఆర్మూర్ నియోజకవర్గంలో దిగామంటే మాకు కాంగ్రెస్ పార్టీ పైన ఎంత ప్రేమ ఉందో మీరందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పేసి కూడా మహేశన్న గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ తొమ్మిది సంవత్సరాలలో మేము అనుభవించినటువంటి ఈ రాక్షసుడి పరిపాలనకు కానీ మా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా అందరికీ కూడా సుభిక్ష పాలన వచ్చింది. ఇదే విధంగా మొన్న రెండు ఒక పదిహేను నెలల క్రితం ఇక్కడికి మాకు ఒక మంచి నాయకుడు వచ్చిండు, వినయన్న గారు. వినయన్న గారు వచ్చిన తర్వాత కూడా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో మనం ఓడిపోయినప్పటికీ కూడా ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొస్తూ వినయన్న గారు గ్రామ గ్రామాల్లో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాం. కావున ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మా నందిపేట మండల కేంద్రానికి అన్న మహేశన్న గారికి తెలుసు, అక్కడ సెజ్జు లక్కంపల్లి సెజ్ అని చెప్పేసి ఆనాడు రెండు వేల తొమ్మిదిలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భూసేకరణ చేసి అక్కడ ఒక పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆనాడు మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు చెప్తే ఇప్పటికి కూడా అక్కడ సెజ్జులో ఎటువంటి పరిశ్రమలు నిర్మించలేదు. కావున మా మండల మా మండలం మా మండలం పైన మహేశన్న గారికి చాలా ప్రేమ ఉంటుంది, నాకు తెలుసు. ఎందుకంటే ఆనాడు అన్న ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎన్సీసీ టోర్నమెంట్ అని చెప్పేసి నందిపేట మండల కేంద్రంలో అప్పుడు పెడితే మేము చిన్నగా ఉండే పోయిన కొట్టిన బాల్ని తీసుకొచ్చే వాళ్ళం ఉండే. అన్నగారికి అంత ప్రేమ ఉన్నది. కావున ఖచ్చితంగా మీరు రానున్న రోజుల్లో నందిపేట మండల కేంద్రాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఆర్మూర్లో మా అన్నగారు ఓడిపోయినప్పటికీ ఎన్నో నిధులు తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇన్ఛార్జి మంత్రి గారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. కావున మా మా కాన్స్టిట్యూన్సీలో ఏం జరుగుతుందంటే నిధులు తీసుకొస్తున్నాం, శిలాఫలకాలు వేస్తలేం. దయచేసి చెప్తా ఉన్నాం పెద్దలకు ఇది ఒకటి గమనించాలా. ఎందుకంటే మీరు వచ్చి శిలాఫలకం వేస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక్కడ శిలాఫలకం వేస్తున్నారని ప్రజలు నమ్ముతారు. మనం ఏం చేస్తా ఉన్నాం, శిలాఫలకం వేసి ప్రోగ్రామ్ చేయట్లేదు, డైరెక్ట్ నిధులు తీసుకొచ్చి పనులు స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఆ నిధులు తీసుకొచ్చినాయి కొందరు ఏమంటారు, అంతకుముందే మేము ప్రొసీడింగ్స్ ఇచ్చాం టీఆర్ఎస్ వాళ్ళం, అవి కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. కావున పెద్దలు గమనించి మాకు ఇక్కడ ఎమ్మెల్యే గారు లేరు, మా వినయ్ గారికి మాకు అండగా ఉండి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరు ఏ పెద్ద ప్రోగ్రాం మీరు మంజూరు చేసినప్పుడు ఖచ్చితంగా మీ పెద్దలు వచ్చి శిలాఫలకం ఏం చేయాలని చెప్పేసి శిలాఫలకం వేసి ప్రోగ్రాం చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఒక విషయం చెప్తాం. మా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో చాలా మంది ఎందుకంటే కార్యకర్తలు తక్కువ ఉండే కావున మేము కొత్త కార్యకర్తల్ని ఎప్పుడు కూడా అందరు చెప్పే బాధ ఇదే ఉంటుంది. పాత కార్యకర్తలు ఏమని కొత్త కార్యకర్తలు వచ్చిన తర్వాత పాత కార్యకర్తలు కూడా కొద్దిగా మీరు హక్కును చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ రానున్న నామినేటెడ్ పోస్టులలో కూడా పాత కార్యకర్తలకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. స్టేజ్ పై ఉన్న ముఖ్యంగా మీనాక్షి నారాయణ గారికి, మహేష్ అన్న గారికి, మోహన్ గారికి ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. పెద్ద.